రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలో ఉపాధి హామీ పనుల్లో భాగంగా ఫిష్ బ్రీడ్ పనులను మంగళవారం డిఆర్డీఏ పిడి శేషాద్రి, ఏపీడీ నరసింహలతో కలిసి పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి పేద కుటుంబానికి ప్రభుత్వం ఉద్దేశం ఏప్రిల్ నుంచి ప్రతి కూలీకి రెండు వందల యాభై రూపాయలు చెల్లించుటకు నిర్ణయించారని, భార్యాభర్తలు జూన్ వరకు ఇద్దరు పనిచేస్తే రోజుకు ఐదు వందల రూపాయల కూలీ వస్తాయని, జూన్ వరకు ఇరవై వేల రూపాయల ఉపాధి పొందవచ్చని తెలిపారు. ఈ ఆర్థిక సంవత్సరంలో జిల్లాలో వంద రోజులు నిండిన కుటుంబాలు ఒక వెయ్యి తొమ్మిది వందలు ఉన్నారని, వచ్చే ఆర్థిక సంవత్సరంలో జిల్లాలో ఐదు వేల కుటుంబాలకు వంద రోజులు పని కల్పించేలా ప్రణాళిక చేస్తున్నట్లు తెలిపారు. ప్రతి పేద కుటుంబానికి ఉపాధి కల్పించాలని ప్రభుత్వం ఉందన్నారు. ఫిష్ బ్రీడ్ ద్వారా మత్స్యకారులు చేప పిల్లలు వేసుకోవడంతో వారి కుటుంబాలకు ఉపాధి దొరుకుతుందని, చెరువుల్లో మట్టి పన్నుల ద్వారా కూలీలకు, రైతులకు ఎంతో మేలు జరుగుతుంది అన్నారు. బోయిన్పల్లిలో ఎనభై మంది ఉపాధి కొరకై ఈ రోజు హాజరైనట్టు, మండలంలో పద్నాలుగు మంది ఉపాధి హామీ కూలీలు ఉన్నట్టు తెలిపారు. కూలీలకు అన్ని రకాలు కల్పిస్తున్న ఎంపీడీఓను, ఏపీడీని, ఏపీఓను డిఆర్పీడీ పీడీ శేషాద్రి అభినందించారు. ఈ కార్యక్రమంలో A P D Narasimhulu, M P D O Jayasheela, A P M Sabitha, సిబ్బంది, ఉపాధి హామీ కూలీలు పాల్గొన్నారు.
తవ్వలేం, ఫీట్ తవ్వండి. ఫీట్ తవ్వినప్పుడు పొడుగు పెరుగుతుంది అంతే. మీరే రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు రావాలంటే మీరు అదే ఒక క్యూబిక్ మీటర్ పని చేసేటట్టు మీరు ప్లాన్ చేసుకోండి. మీరు నేను ఎందుకు మీ పొలం కూడా మేము ఎట్లా డ్వాక్రాలో లోన్లు ఇప్పిస్తున్నాం, పెట్టుబడులకి ఇప్పుడు అవసరం లేదు.
అది కూడా మళ్ళీ మనది.
వెళ్ళేటప్పుడు అలసిపోతారు కాబట్టి
మీరు
వెనక జనాలు రావాలి పోతే వెనక్కి వెళ్ళండి, ఫుల్ రావాలి జనాలు, మొత్తం రౌండ్ అప్లో రావాలి అందరు. బ్యాక్ వెళ్ళి రామా, నువ్వు వెళ్ళు, ఇంకోరు రండి, ఇదిగోమ్మా, నువ్వు రండి, ఒక్కొక్కరు రా దా దా.
కూడా విజిట్ చేయమంటున్నాం వర్క్ సైట్స్ ఖచ్చితంగా.
సిరిసిల్ల జిల్లా బోయినపల్లి గ్రామంలో మన ఫిష్ బ్రీడింగ్ పాండ్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఎనభై మంది పనిచేస్తున్నారు. ముఖ్యంగా మన గవర్నమెంట్ నోటిఫైడ్ వేజ్ రేటు రెండు వందల డెబ్బై రెండు రూపాయలు ఉంది. గత వారం వీళ్ళు పనిచేసిన చూస్తే రెండు వందల ఇరవై రూపాయలు రావడం జరిగింది. ఈసారి మా అందరి గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి పేద కుటుంబం వాళ్ళు రెండు వందల యాభై రూపాయలు వచ్చేటట్టు పనిచేసుకుంటే ఈ ఆర్థిక సంవత్సరం మార్చి ముప్పై ఒకటికి ముగుస్తుంది. ఏప్రిల్ ఫస్ట్ నుంచి మళ్ళీ నూతన ఆర్థిక సంవత్సరం స్టార్ట్ అయింది కాబట్టి వీళ్ళందరూ ప్రతి కుటుంబం యావరేజ్గా భార్యాభర్త ఇద్దరు పనికి వస్తే ఐదు వందల రూపాయలు వస్తుంది. అట్లా ఈ జూన్ లోపట నలభై రోజులు భార్యాభర్తల గిట్ట వస్తే ఇరవై వేల రూపాయలు వచ్చే అవకాశం ఉంది. ప్రతి కుటుంబం ఇరవై వేలు చేయాలి. ఈ జిల్లాలో ఇప్పటి వరకు దాదాపు పంతొమ్మిది వందల మంది వంద రోజులు నిండిన కుటుంబాలు ఉన్నాయి ఈ ఆర్థిక సంవత్సరంలో. నెక్స్ట్ ఇయర్ ఈ జిల్లాలో ఐదు వేల కుటుంబాలని వంద రోజులు దాటిన కుటుంబాలు చేసి ప్రతి పేదవాళ్ళకి ఏంటంటే ఆర్థికంగా ఇది ఈజీఎస్ పెట్టడమే పేదవాళ్లకు ఆ ఊళ్ళోనే మైగ్రేషన్ వేరే బొంబాయో దుబాయో పోకుండా కూలీ వాళ్ళకు అక్కడనే వాళ్ళ విలేజ్లో అక్కడ ఈరోజు ఇక్కడ ఫిష్ బ్రీడింగ్ చేస్తే వర్షాకాలం ఏమైందంటే బెస్త వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటే ఇక్కడ చిన్న బ్రీడ్ అది మన చేప పిల్లలు వేసుకుంటే వాళ్ళకు కూడా ఉపాధి ఉంటుంది. కనుక ఈ ఈజీఎస్లో ఏ పని చేసినా డ్యూరబుల్ అంటే జీవితాంతం ఆ పనులు రోడ్డు వేసినా సెలవు మన చెరువులో డీసిల్టింగ్ చేసినా కూడా వాటర్ అబ్జార్బింగ్ కెపాసిటీ పెరుగుతుంది. ఆ మట్టిని తీసుకుపోయి రైతుల పొలంలో వేస్తే ఏమైందంటే రైతుకు ఎరువులు వేసే పని తగ్గుతుంది, అదేవిధంగా దిగుబడి కూడా పెరుగుతుంది, పేదవాళ్లకు ఉపాధి దొరుకుతుంది. కనుక ఈజీఎస్ మంచి ప్రోగ్రామ్. ఈరోజు ఎనభై మంది ఇక్కడికి రావడం జరిగింది. వచ్చినట్టు మా ఎండిఓ గారికి, ఏపీడు ఏపీడీకి, మా ఏపీఓకు, టీఏకు, ఎఫ్ఏకు అందరికీ అభినందిస్తూ ఈ విధంగా ఈ మండలంలో పద్నాలుగు వేల మంది పని పద్నాలుగు వందల మంది పనిచేస్తున్నారు. జిల్లాలో పదహారు వేల ఆరు వందల మంది ఈరోజు పనిచేస్తున్నారు. మా టార్గెట్ ఈ ఫస్ట్ ఏప్రిల్కు ఈ జిల్లాని ఇరవై ఐదు వేల మంది పనిచేసేటట్టు చేస్తామని మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను.
హాస్పిటల్
ఇక్కడ మా ఎండిఓ మేడం ప్రతి ఒక్కరికి వాటర్ ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది.
మెడికల్.
అదేవిధంగా వీళ్ళు దూరం నుంచి నడిచేస్తారు కాబట్టి జీపీ ట్రాక్టర్ ఉంది, రిటర్న్లో ట్రాక్టర్లో తీసుకుపోవడం జరుగుతుంది. నీడ కూడా మనకు వీళ్ళకు షేడ్ లంచ్ గిట్ట వాళ్ళు పొద్దున్న తినకుండా వస్తే ఇక్కడ తినేందుకు లంచ్ ఏర్పాటు కూడా, లంచ్ అంటే ఓన్లీ షేడ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.